సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 5. మొదటి మాట, జ్ఞానము గలవాడు విని పాండిత్యమును వృద్ధి చేసుకొనును. 12వ అధ్యాయం 15వ వాక్యం. మూడుని మార్గము వాని దృష్టికి సరి అయినది. జ్ఞానము గలవాడు, స్తోత్రం చెప్పండి గట్టిగా, పాండిత్యాన్ని విని వృద్ధి చేసుకుంటాడు. రెండు ఇక్కడ 12:15లో ఆలోచనలు అంగీకరించి తన పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. వినాలి, జ్ఞానము గలవాడు వినాలి. నా మాటలు వింటున్న వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా అనండి. జ్ఞానము గలవాడు వింటాడు. మనం ఏదైనా చెప్పబోతే హ! హ! అన్నాడు అనుకోండి, ఎవరాడు? మూర్ఖచిత్తుడు, ఏమాత్రం వినడానికి ఇష్టపడనాడు, మూర్ఖుడు. వినాలి. ఆ తర్వాత నువ్వు పాటిస్తావో పాటించవో, అవలంబిస్తావో అవలంబించవో అది తర్వాత సంగతి. విను, వాడు ఏదో చెప్తున్నాడు కదా, విను. జ్ఞానము గలవాడు వింటాడు, విని పాండిత్యాన్ని, నా మాటగా చెప్పన, క్యారెక్టర్ డెవలప్ చేసుకుంటాడు. జ్ఞానము కలిగిన వాడు సూక్తులు వింటాడు. అదే మొదటి అధ్యాయం 5వ వాక్యం. జ్ఞానము గలవాడు చక్కగా వింటాడు, విన్న దాంట్లో మంచి సూత్రాలు, ప్యాటర్న్ ఏమిటో గ్రహించి తన క్యారెక్టర్, తన యొక్క కండక్ట్, తన యొక్క వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకుంటాడు. స్తోత్రం చెప్పు. పత్రిక మొదటి అధ్యాయం 19. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 19. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక, సంగమా ప్రతి ఒక్కరు గమనించండి, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుష్యుడు, ప్రతి ఆత్మీయుడు వినుటకు వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి, కోప్పడ్డానికి కూడా. స్తోత్రం చెప్పు గట్టిగా. ప్రభు నాతోనే చెప్పారు ఈ మాట. ఒరే బాబు, మాట్లాడడానికి నిదానించు, కోప్పడ్డానికి నిదానించు. ప్రభు నాతోనే చెప్పాడు. మధ్యరాత్రి వేళ ప్రభు నాతోనే చెప్పాడు, మాట్లాడడానికి నిదానించు. ఏదో నీకేదో వచ్చేసిందని, అంతా నీకే ఉందని, అంతా నీ మీదే ఉందని ఓ ఊగిపోమాక, కాస్త నిదానించు, నిదానించు. సభాముఖంగా ఒప్పుకుంటూనే చెప్తున్నా, ప్రభు నన్నే హెచ్చరించారు.
జ్ఞానము గలవాడు వింటాడు, వినాలి, విని క్యారెక్టర్ని డెవలప్, వృద్ధి చేసుకోవాలి. ఆ వివేకము కలిగిన వాడు ఆ సూత్రాలన్నీ వినాలి. 10 చెప్పారా? 10 సూత్రాలు విను. అందులో ఏది మాన్యత కలిగిందో దాన్ని స్వీకరించు, పాటించు, డెవలప్ చేసుకో జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని, ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకో. అసలు ఏమి వినకపోతే ఎలాగా? వినడానికి వేగిరపడండి. ఎవరిని గురించి వినాలి? లోక వార్తలు వినొద్దు, సినిమా మాటలు వినొద్దు, రాజకీయ మాటలు వినొద్దు, పోసుకోలు మాటలు వినొద్దు. ఎక్కడ దేవుని వాక్యం వస్తుంటే అక్కడ వినండి. వినడానికి వేగిరపడండి. మంచి ఉందా? మంచి సూత్రం చెప్పాడా? నేర్చుకో, పాటించు, నేర్చుకోండి. వినడానికి వేగిరపడండి. మాట్లాడడానికి, కోప్పడడానికి నిదానించండి. చాలాసార్లు చాలాసార్లు ఈ యొక్క అనుభవాలు మన జీవితాల్లో లేక, వాళ్ళు చెప్పేది మనం వినక అప్పుడు అనిపిస్తుంది, అయ్యో ఆ అన్న ఏదో చెప్పబోయాడు ఆ రోజు, కోప్పడి నేను సగమే విని అందరూ చెప్పొచ్చేవాళ్ళ మాకని వెళ్ళిపోయాను నేను అని బాధపడతాం కదా. ఆ రోజు వాళ్ళు ఏదో చెప్పా, మొయ్ నోరు మొయ్ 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 మర్రా మొయ్, వాళ్ళు మొయ్ ఏంటి మూసేది అని వాళ్ళని దబాయించి వాళ్ళ మీద కోప్పడ్డాం. చివరికి ఏం జరిగింది? చేతులు కాలిపోయాయి, అవమానం జరిగిపోయింది. విందాం దేవుని మాటలే. గంటల తరబడి దేవుని మాటలు వినండి. అందులో మంచి సూత్రాలు ఉన్నాయా? యోగ్యమైన మంచి మనసుతో స్వీకరించండి, వ్యక్తిత్వాన్ని కట్టుకో. ఒక చిన్న ప్రశ్న.